హాయ్ గాయ్స్, ఈ మధ్య యూట్యూబ్లో బాగా ట్రెండ్ అవుతున్న బాయిల్డ్ ఎగ్ ఆమ్లెట్ అయితే నేను కూడా ఇవాళ చేయాలని ఫిక్స్ అయిపోయినా అనమాట. సో అందరు చేస్తుంటే ఇది ఎందుకు రాదు, నాకు కూడా వచ్చిద్దో రాదో అని ట్రై చేయాలని చేస్తున్నాను అనమాట. అయితే ఒక ఎగ్నేమో బాయిల్ చేసుకున్నాను, ఒక ఎగ్నేమో ఆమ్లెట్ వేయడానికి ఉంచుకున్నాను అనమాట. ఇంకా దాంట్లో ఒక గిన్నె తీసుకొని దాంట్లో సాల్ట్ వేసుకొని ఎగ్ బ్రేక్ చేసి దాంట్లో వేసి మంచిగా మనం స్పూన్ పెట్టి మిక్స్ చేసుకోవాలి. అప్పుడు సాల్ట్ ఎగ్ మొత్తం మంచిగా మిక్స్ అయిపోతాయి అనమాట. ఇట్లా మీ దగ్గర ఏదైనా ప్యాన్ కంఫర్ట్ అంటే మనం బా బాయిల్ చేయడానికి ఎగ్ ఆమ్లెట్ వేయడానికి బాగుండేలా చూసుకొని ఆ ప్యాన్ తీసుకోవాలన్నమాట. తీసుకొని దాంట్లో ఎగ్ ఫస్ట్ బాయిల్డ్ ఎగ్ వేసి తర్వాత దానిపైన ఆమ్లెట్ వేసేయాలి. వేసేసిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, కొంచెం కారం వేసుకోవాలి. ఆల్రెడీ మనం సాల్ట్ వేసాం కాబట్టి సాల్ట్ అవసరం లేదు, కారం వేసుకుంటే చాలు. వేసుకున్న తర్వాత కొంచెం తిప్పుకోవాలన్నమాట. కొంచెం బాయిల్ కుక్ అవుతుంది కదా, కుక్ అయిన తర్వాత ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు మంచిగా తిప్పుకోవాలి, టర్న్ అవుట్ చేసుకోవాలి. టర్న్ అవుట్ చేసుకున్న తర్వాత చూడండి, అసలు నిజంగా నేను అస్సలు అనుకోలేదు నాకు ఇంత పర్ఫెక్ట్గా వచ్చిద్దని. నాది కూడా బిస్కెట్ అయిపోయిద్ది అనుకున్నా, కానీ ఇంత బాగా వచ్చిద్దని అస్సలు అనుకోలేదు.